Hello everyone, welcome back to our channel. ఏంటండి ఏమనుకుంటున్నారో, మా వాడు ఏంటి ఇలా పరిగెత్తున్నాడు అనుకుంటున్నారా? మా బాబు చూడండి ఎలా పరిగెత్తున్నాడో. వాడికి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంతకు ఏమి అనుకుంటున్నారా? ఓకే, చూపించేస్తున్నాను, చూసేయండి. మా ఊర్లో ఇక్కడండి సంవత్సరానికి ఒకసారి చెరువులో వాటర్ ఫుల్గా అయిపోతుంది కదా, అంటే ఇలా గుంతలో కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు చేపలు పడుతుంటారు. సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తుంటారండి. అంటే ఆ రోజు అందరికీ ఎంత చేపలు పడితే అంత ఇంటికి ఎన్ని ఇండ్లు ఉంటే అన్ని భాగాలు వేసేస్తారు. అన్ని భాగాలు వేసేసిన తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ రోజంతా ఊరంతా చేపలు పులుసే అన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడున్న ఈ పువ్వులను కూడా తీసుకున్నారు, తామర పువ్వులను, లోటస్. ఇంకా చూడండి ఫిష్ ఇలా భాగాలు వచ్చినాయంట. పిల్లలు ఎత్తుకుని తీసుకుని వెళ్తున్నారు ఇండ్లకి. నేను చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా భాగాలు అయితే వేశారనే దాన్ని. అంటే నేను రాకముందే ఇక్కడ ఎక్కువ పట్టేశారండి చేపలు, కానీ నేను లాస్ట్ మూమెంట్లో వెళ్ళాను కాబట్టి మీకు కొద్దిగా వీడియో అయితే చూపిస్తున్నాను. లేదా నేను వలలో చేపలు ఎలా పట్టారనే దాన్ని మీకు ఈరోజు చూపించాలి అనుకున్నాను, కానీ మిస్ అయిపోయింది. ఓకే అండి, నెక్స్ట్ అయితే మాకు ఎంత వచ్చిందో చూద్దాం. మరి మా మామ తెచ్చుకున్నారు ఫస్ట్ వెళ్ళి. ఇంకా చూడండి క్లీన్ చేస్తున్నారు, నేను వాటర్ వేస్తున్నాను. ఇలా వేసి ఇంకా మామగారు క్లీన్ చేస్తారు అనమాట. ఓకేనండి. ఇంకా చూడండి చేపలను ఇలా క్లీన్ చేసేసిన తర్వాత కొద్దిగా వచ్చాయండి చేపలు అయితే. ఇంకా అన్ని ఇండ్లకి ఉండాలి కదా, కాబట్టి కొద్దిగా అయితే వచ్చాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత దాన్ని బాగా మొత్తం రుద్ది రుద్ది బాగా కడిగి క్లీన్ చేసి ఇచ్చేస్తారు. ఇంకా చేపలు క్లీన్ చేయడం ఎంతమందికి వచ్చో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే రాదండి, నేర్చుకోవాలనుకుంటాను కానీ నేను నేర్చుకుంది లేదు, ఏం లేదండి. ఇంకా ఈ విధంగా అయితే దీన్ని క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసిన తర్వాత అయితే నేనైతే ఏం చేశానో చూడండి. దీన్ని పులుసు చేద్దామా ఫ్రై చేద్దామా అనే ఆలోచనలోనే ఉండిపోయానండి గంట సేపు అయితే. ఎందుకంటే తక్కువ ఉంది కదా, ఏం చేసేకి నాకు అంటే ఏం చేయాలి అనే దాన్ని ఆలోచిస్తూ గడిపేశాను. ఇంక ఈ విధంగా అయితే క్లీన్ చేసి దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇస్తాడు మామ. ఇంకా దాన్ని కడిగేసి నేనైతే ఇంకా క్లీన్గా దాన్ని ఇంకా పులుసు పెడదామా లేదా ఫ్రై చేద్దామా అనుకున్నాను. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాడు. నేను ఫ్రై చేస్తాను ఫస్ట్, అందుకోసం అయితే ఈ విధంగా అయితే కట్ చేశాడు. నేను ఫ్రై చేసేస్తాను, చేపలు కొద్దిగా ఉన్నాయి కదా అనేసి. ఎలా అంటే ఇంకా తనైతే ఈ విధంగా అయితే కట్ చేసేసారు. నెక్స్ట్ అయితే చూడండి ఇలా దాన్ని పీసెస్లుగా చేశాడు. పెద్దగా ఉన్నది ఒకటే ఉన్నది కాబట్టి పీసెస్లు చేశాడు. ఇంకా చిన్నవి అయితే దాని లోపలంతా క్లీన్గా తీసేసి ఆ విధంగా అయితే పెట్టేసి బాగా వాటర్తో కడిగేసి ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. నేను లాస్ట్కి ఫ్రై చేయలేదండి, పులుసే పెట్టేశాను. ఎందుకంటే ఇంకో ఫ్రై అయితే తింటారో తినరో పిల్లలు, అవి ముళ్ళు ఉంటాయి కదా చిన్న చిన్నవి అనేసి. ఇంకొకే చేప పెద్దది ఉన్నింది, సో దానివల్ల అయితే చేయలేదు. ఇంకా ఫ్రైకి అయితే ఇలా మసాలాలు అన్నీ వేసి ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని అయితే వేయించుకోవాలి. ఇందులో ఏమేమి వేసాము అండ్ ఆల్రెడీ చేపల పులుసు ఆల్రెడీ వీడియో పెట్టాను, అందరికీ తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం అయితే వెల్లుల్లి ఒకటి తీసుకున్నానండి. తక్కువ ఫిష్లు కదా, వెల్లుల్లి, ఆనియన్, టమోటా, అల్లం పేస్టు అన్నీ వేసి బాగా మిక్సీలో రుబ్బేసి, టమోటాలు వేసి బాగా రుబ్బేసి తర్వాత అయితే నేను బాగా ఫ్రై చేసుకున్నాను.
అది ఆయిల్లో తేలేంత వరకు చేసుకున్నానండి. తర్వాత అయితే చింతపండు పులుసు కొద్దిగా వేసి ఈ విధంగా అయితే ఇలా సగసగా వచ్చేంత వరకు మనము బాగా కాగించుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడైతే నేనైతే ఫిష్ ముక్కలని వేస్తాను. ఎందుకంటే నాకు కొద్దిగా వాటర్ వాటర్గా ఉంటే నచ్చదు, ఇంకా తక్కువ ఉంది కాబట్టి మనము చిక్కగా పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే అన్ని ఫిషెస్ని వేసేసుకుందామండి. ఎన్ని ఉన్నాయో అన్నీ వేసేసి పులుసు అయితే నేను రెడీ చేసేస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఇవి మునగలేదు కదా, మీకు డౌట్ ఏమో అండి, మునగలేదు, ఉడుకుతాదా ఉడకలేదా అనేసి. సరే లాస్ట్లో చూడండి ఉడికిందా లేదా అనే దాన్ని. ఇది మనం ఫిష్ వేసిన తర్వాత అయితే ఫిష్ వేస్తే ఉడుకుతూ ఉడుకుతూ వాటర్ అనేది కొద్దిగా మనకి వస్తుంది. ఇది అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నాకు పులుసు అయితే రెడీ అయిపోయింది, మునిగిపోయింది కదా, ఉడికిపోయిందండి. ఫిష్ అయితే బాగా మనకైతే బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్లే ఉన్నాయి. చూద్దాం మరి. ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఒకసారి కలిపి ఇటు అటు కలుపుకుంటున్నాను. అంటే ఫిష్ ఒక సైడ్ ఉడికింటుంది, ఇంకొక సైడ్ మనకి ఉడకలేదని డౌట్ ఉంటే దాన్ని ఇంకో పక్క తిప్పి ఉడికించేసుకుంటానండి. అంతేనండి. ఇక్కడ చూడండి, మనకు fish pulusu అయితే బాగా గట్టిగా వచ్చేసింది. ఇంకా చేపలు కూడా ఉడికిపోయిందండి. ఈ విధంగా మనకి నేనైతే ఈరోజు అయితే చేపల పులుసు ఈ విధంగా అయితే రెడీ చేశానండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే బాగా నోరూరిపోతుందండి, ఫస్ట్ తినేయాలనిపిస్తుంది. ఓకే అండి, నేను తినేస్తున్నాను. ఇంకా మా పాప క్లాస్మేట్ అమ్మాయి ఇక్కడ ఊర్లో ఫంక్షన్ ఉంటే ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ఇంకా ఫ్రెండ్ని వెతుకుతూ ఇంటికైతే వచ్చింది. ఇంటికి రాగానే తను అయితే ఇంకా నెక్స్ట్ వాటర్ ఇస్తుంది, రా తిందు అని పిలుస్తుంది. ఇంకా ఆ పాప లేదు నేను ఫంక్షన్లో తినేసానని చెప్తుంది. ఇంకా నా ఫ్రెండ్ చూడండి అని వాయిస్ అయితే ఇచ్చింది, కానీ నేను కట్ చేశానండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. Bye.